అస్సలాము అలైకుం, అందరు నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణము ఏదైతే ఈరోజు బడ్జెట్లో మనకి మైనార్టీ ముస్లింలకి ఐదు వేల నాలుగు ముప్పై మూడు కోట్ల రూపాయల అంటే గడిచిన సంవత్సరం కూడా అదనంగా ఈ సంవత్సరం వెయ్యి కోట్లు ఎక్కువ ఇచ్చినారు. ఇది వచ్చి మనము గర్వంగా చెప్పుకోదగిన విషయం ఏమంటే ముస్లింలకి బడ్జెట్ అనేది ఒక జీవనోపాధిలో ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, విద్యకు గాను ప్రతి ఒక్క దానికి కూడా మా సౌకర్యార్థము మా ముస్లిం మైనార్టీల వాళ్ళ కోసమే కేటాయించడం జరిగింది. ఇందుకు గాను మన జిల్లా పార్టీ మైనార్టీ ముస్లిం మైనార్టీల పార్టీ అధ్యక్షునిగా నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, మరియు మా మంత్రి గారైన ఫారూక్ గారికి, సలహాదారులు షరీఫ్ గారికి, ముస్తాక్ మౌలానా గారికి, ఎవరైతే మా కోసము ప్రయత్నించి ఈరోజు బడ్జెట్ కేటాయించేదానికి మన ఎమ్మెల్యేలు, మన మంత్రులు, ప్రతి ఒక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా గడిచిన ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మచ్చుకంతు కూడా ఒక బడ్జెట్ కేటాయించడం జరగలేదు. హజ్జోస్ నిర్మాణములు అయితే ఎక్కడేసిన గొంగలి అక్కడే పెట్టినారు. కానీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ముస్లిం హజ్ యాత్ర కోసము ఒక్కొక్కరికి లక్ష రూపాయలు గవర్నమెంట్ పరంగా కేటాయించడం జరుగుతుంది. రెండోది, మసీద్ మైకుల్లో అజా ఇచ్చే ప్రతి ఇమామికి నెలకి పదివేలు చొప్పున జీతము, ప్రతి మౌజనికి నెలకి జీతము ఐదు వేలు, ప్రతి మసీదు నిర్మాణకు నెలకు ఐదు వేలు. ముస్లిం ముస్లిం ధార్మిక సమ్మేళనాలు అంటే ఎక్కడైనా కానీ ఏ సమాజానికంటే ఏ వర్గం చెందిన ముస్లిం సోదరులు ధార్మికంగా సభలు ఏర్పాటు చేసుకుంటే దాని సహాయార్థము రెండు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా ఇవ్వడానికి ఈరోజు బడ్జెట్లో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే ఆర్థికంగా సభలు నడపాలంటే కూడా, సమ్మేళనం జరగాలంటే కూడా డబ్బుతో ఖర్చు అయిన పడి కాబట్టి దానికి ఆర్థిక సహాయంగా గవర్నమెంట్ పరంగానే ఈరోజు రెండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. నూరు భాష కార్పొరేషన్ ఏర్పాటు పదహైదు లక్షల జనాభాలు గల నూరు భాషల సంక్షేమానికి ప్రతి ఏటా నూరు కోట్లు. అమరావతిలో కూడా హజ్ హౌస్ నిర్మాణము, ప్రతి మసీద్ మరమ్మతులకు ఏడాదికి ఒక లక్ష రూపాయలు, ఐదు లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, రాయితీలు, ముస్లిం ఆడపిల్లలకి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా అన్ని స్కీముల సహాయం అందించుకునేదానికే ఈ ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల బడ్జెట్లో ఇవన్నీ వస్తాయి. ఎంఎస్ఎంఈ రాయితీ రుణాలు. అంతేకాకుండా ఈరోజు ఇంకో నిర్ణయం తీసుకుంటున్నారు. ఎక్కడైతే వక్ఫ్ బోర్డు కమిటీలు లేవో నూతన కమిటీలను ఏర్పాటు చేసి వక్ఫ్ సంరక్షణ చేసే చట్టం కింద వాళ్ళందరూ కూడా భూములు కానీ అన్యక్రాంతములు కాకుండా కాపాడుకున్న దానికి జిల్లాకి వక్ఫ్ కమిటీలు, ఏదైనా వక్ఫ్ బోర్డులో ఉండే మసీదుల దానిలో కూడా కమిటీని నిర్ణయిస్తామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. వక్ఫ్ బోర్డు భూములు సర్వే రెండేళ్లలో పూర్తి చేసి పూర్తి చేసేదానికి కూడా ఇది కారణం ఉంది. ముస్లింల ఖబరస్థానాలు అంటే శ్మశానాలకు ఉచిత భూములు కేటాయించేది. ఉచిత భూములు అంటే రెవెన్యూ ల్యాండ్ కానీ వక్ఫ్ ల్యాండ్ కానీ ఏదైనా సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ ఉన్నా వక్ఫ్ ల్యాండ్ ఉన్నా కూడా పల్లెల్లో పల్లె మారుమూల గ్రామాల్లో కూడా ఖబరస్థాన్ కానీ ఈద్గాలు కానీ నిర్మాణానికి ఉచిత భూమి ఇస్తారు. కొత్త మసీదు నిర్మాణం కావాలంటే కూడా వక్ఫ్ బోర్డులో అప్లై చేసుకుంటే వారే నిధులను కేటాయిస్తారు, స్థలం కూడా ఇచ్చేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. డాక్యుమెంట్ లేని మసీదులు ఉన్నాయి కొన్ని. ఎప్పుడో మన తాతల కాలంలో ముస్లిం కాలంలో ఎవరో దారదత్తం చేసిన భూముల్లో కొన్ని దానికి డాక్యుమెంట్ లేకుండా కూడా అటువంటి వాటిని కూడా గవర్నమెంట్ పరంగా సర్వే చేసి మనకి పత్రాలు అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది కూడా సూపర్ ఏమన్నామే అన్యాక్రాంతులు అవుతున్నాయి, ఎవరు వాడుకుంటున్నారు ఎవరు తెలుస్తున్నారో తెలియడం లేదు. అందుకోసమే ప్రత్యేకమైన ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినారు దీని మీద ఆజ్మాయిష్ కోసం. మళ్ళీ రంజాన్ మాసంలో ముస్లిం ఉద్యోగస్తులకి కొంత టైం విడిది ఇచ్చినారు. ఎందుకంటే రోజా ఇఫ్తార్ విందుకు కానీ ప్రార్థన చేసుకునే దానికి త్వరితగతిగా ఇండ్లకు చేరుకొని ప్రార్థన చేసుకునే దానికి కూడా టైం కేటాయించినారు. రంజాన్ తోఫా కూడా ఇస్తామన్నారు ఇస్తూరి. అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనకు రావాల్సిన రాయితీలు కానీ వసతులు కానీ ప్రతి ఒక్కటి కూడా తుంగలో తొక్కిండ్రి. ఈ కాలంలో మన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముస్లింలకి న్యాయం జరుగుతూ ఉంది. ఇందుకోసమే వారి అందరికీ కూడా కృతజ్ఞత భావంతో ఆ అల్లా తరఫున వాళ్ళకి కొన్ని కాలాల పాటు కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ తిరిగి మా ప్రభుత్వం వచ్చేదానికి మనం అందరూ కూడా ముస్లిం సోదరులము అందరూ సహకరించాలి.
నాలుగు పర్సెంట్లు రిజర్వేషన్ కూడా కొన్ని గూటం మాటలు చెప్పినారు. కానీ అది కూడా అమలు చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, మన జిల్లా ప్రధాన మన రా జిల్లా ప్ర జాతీయ ప్రధాన కార్యదర్శి గారైన నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే మాకు వాగ్దానాలు ఇచ్చినారో దానికి మించి కూడా కొన్ని చేసినారు. అంతనే దాంట్లో భాగంగానే ఇమాంలు మౌజన్లకి ఏడాదికి నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పినారు. ముందు దానికంటే కూడా ఎక్కువ జీతాలు ఇచ్చేదాన్ని చేస్తున్నారు. కానీ దీంట్లో కూడా మా అందరి తరఫున ఒక అప్పీల్ ఒకటి ఉంది. మౌజన్లకి ఇమాంకి సక్రమంగా జీతాలు చేరే విధంగా మన జాతీయ కేంద్రం నుంచి కానీ, లేదంటే మా జాతీయ పార్టీ నాయకులు కానీ, మా జాతీయ పార్టీ ప్రెసిడెంట్ కానీ, వీరందరూ కూడా ప్రతి ఒక్క జిల్లాల్లో ప్రతి ఒక్క గ్రామాల్లో మా మైనార్టీ కమిటీలు ఉన్నాయి. వారికి కూడా ఈ వాలంటీర్ల తరపు మాదిరిగా పింఛన్లు అయితే నెలకి ఎట్లా ఇస్తున్నారో తమ్మి వేసుకొని ఆ ప్రకారంగా మన మైనార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొని వాళ్ళకి మౌజన్లకి ఇమాములకి జీతాలు వచ్చే విధంగా అందరూ పాల్గొని సహకరించాలని చెప్పి పైనుంచి కూడా ఆర్డర్ ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరిగింది. అంతేకాకుండా అన్యకాంతరమయ్యే కాలేకుండా భూములకి బీద ముస్లిం యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి, బీద వాళ్ళకి, ఆటో వాళ్ళకి, కార్మికులకి, చిన్న వ్యాపారాలు చేసే ఎవరైనా కానీ ఇండ్లలే స్థలాలు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలు కూడా కొన్ని అన్యక్రాంతులు ఐదు లేకుండా భూముల్లో ఒక్బోర్డ్ భూములను కూడా వాళ్ళకి కేటాయించి జ జిల్లాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే అది ఎటు ఒక వ్యక్తినే దాన్ని అనుభవిస్తున్నారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వాములు చేసి దాన్ని న్యాయం చేయాల్సిందిగా మళ్ళీ మేము కోరుకుంటున్నాము. దీన్ని పెద్దల దృష్టికి తీసుకుని పోయినప్పుడే, ఫారూక్ గారు మంత్రి అయినప్పుడే మనం నారా లోకేష్ గారి దృష్టికి కానీ, ఫారూక్ గారి దృష్టికి కానీ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మన స్టేట్ అతనికి కానీ, జిల్లా మన సలహాదారు షరీఫ్ గారికి అంతకుముందే ఇచ్చినాము. ఇవన్నీ మేము ఇచ్చిన దానికి పెద్దల సహకారంతో ఈరోజు మా కళ సహకారమైనందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాను. కానీ కొంతమంది మేము చెప్పినాం మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటే బడాయి మాటలు లేకుండా అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్క జిల్లాలో ఉండే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, స్థానిక నాయకులు కానీ, పార్టీ వాళ్ళ కృషి వల్లనే ఈరోజు మా న్యాయం జరిగింది. ఇది ఏ ఒక వ్యక్తిగానో ఏ ఒక్కరిగానో జరగడం లే. వీళ్ళందరూ కృషితో ఈరోజు వచ్చినందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులకి మా పార్టీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో ఈ వక్ఫ్ ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. మనం కూడా సార్ దృష్టికి తీసుకొని పోయి మన జిల్లా సమస్యలు కూడా చే తొందరలోనే తెలిపి ఇంకా కొంత న్యాయం జరిగే విధంగా పాటుపడతామని, ప్రతి ఒక్క వక్ఫ్ బోర్డు మసీదులో కమిటీలు ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు, నమస్కారం, సలాం.
అందరికీ నమస్కారము. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టినారు అసెంబ్లీలో. ఆ బడ్జెట్లో బడుగు బలహీన వర్గాల వారికి, రైతులకు, మహిళలకు, విద్యార్థులకి, సమస్త పేద ప్రజలకు కావాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు అందించేదానికి బడ్జెట్ ప్రవేశపెట్టి ప్రజలకు అండగా పేద ప్రజలు ఆశలు పెట్టుకున్న వాటిని నిజం చేసే దిశగానే కూటమి ప్రభుత్వము ఈరోజు బడ్జెట్ రూపకల్పన చేసి ఈరోజు అందరూ కూడా ఎంతో సంతోషపడే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టినారు. అందులో భాగంగా ముఖ్యంగా ఈరోజు మైనార్టీలకి పెట్టిన కేటాయింపు చేసిన బడ్జెట్ చూస్తే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున అంటే దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలను కేటాయింపు చేయడము నిజంగంటే తెలుగుదేశం పార్టీ కేవలం మైనార్టీల పక్షపాతి అని చెప్పేసి మేమందరం కూడా పేర్కొంటున్నాము. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన కాలం నుంచి కూడా మైనార్టీల పక్షపాతి. ఈ సందర్భంగా మేము అనంతపురం జిల్లా టీడీపీ మైనార్టీ కమిటీ అధ్యక్షులు సాలార్ బాషా గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వ టీడీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ గారికి, మరియు మైనార్టీ సలహాదారు అహ్మద్ షరీఫ్ గారికి, మరియు minority finance corporation Mushtaq Maulana Ahmed గారికి, తదితర అందరి నాయకులకి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకి అందరికి కూడా మేము శుక్రియా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.